అదే తెలుగుదేశంలో ఉన్నటువంటి వాళ్ళు సత్పురుషులు, వాళ్ళు దైవాంశ సంభూతులు, అసలు వాళ్ళు మాత్రమే ఈ సమాజంలో బ్రతకడానికి అర్హులు, మిగతా వాళ్ళందరూ రాక్షస జాతి అయితే వీళ్ళు దేవతల జాతి అనేటటువంటి కోణంలో వార్తలు నడుస్తున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విధంగా మోటివేట్ చేస్తున్నారు.
అవును. హ్మ్.
సరే, పబ్లిక్ అది అర్థం చేసుకుంటారు, పబ్లిక్ పట్టించుకోరు.
హ్మ్.
ఇక్కడ రెండు కోణాలు చూడండి.
హ్మ్.
ఒక్క పెద్దిరెడ్డే కాదు, రెడ్డి అనే పేరుతో వాళ్ళ హోటల్ నడవని ఎట్లా, బోర్డుల మీద రెడ్డి అనే పేర్లు ఉండని ఎట్లా ఉంటే ఆ తర్వాత వ్యాపారాలను ఏ ఒకటి దెబ్బతీస్తున్నారు, వ్యాపారమా ఉద్యోగమా ఏదైనా సరే.
అవునా? హ్మ్. హ్మ్. హ్మ్.
రెడ్డి హోటల్ అనే దాన్ని కూడా ముయించారు.
హ్మ్.
రెడ్డి అనే పేరుని ఒక విలన్గా చూపిస్తున్నారు. వాస్తవంగా jagan కాదని రెడ్లు కనీసం డెబ్బై శాతం మంది తెలుగుదేశం కూటమి కొట్టేశారు jagan మీద ద్వేషంతో.
హ్మ్. హ్మ్.
ఎందుకని? మమ్మల్ని తిన్నవలేదు, మా రెడ్డి అనుకుంటే మాకేమాత్రం ఉపయోగపడలేదు అని.
హ్మ్. అదే. అవును.
ఆ తర్వాత ఇవాళ అదే వాళ్ళకి ఇవాళ రెడ్డి అంటే ఉద్యోగుల్లో ఉన్న ప్రతి రెడ్డి విలనే, వ్యాపారాలు చేసే ప్రతి రెడ్డి విలనే, రెడ్డి అంటే చాలు వాళ్ళని సమాజానికి ద్రోహులుగా చూపెడుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇదివరకటి రోజుల్లో కమ్మ సామాజిక వర్గం చౌదరి అంటే వాళ్ళు విలన్లుగా చూస్తే వీళ్ళు రెడ్డిని విలన్గా చూస్తున్నారు.
హ్మ్.
ఇది చంద్రబాబు యాక్సెప్ట్ చేయడు.
హ్మ్.
కానీ ఇప్పుడు అదే బాబు కానీ అదే పార్టీ కానీ ప్రభుత్వం కానీ అమలు చేస్తున్న సూత్రం.
హ్మ్.
ఇందులో పెద్ద రెడ్లని పెద్ద రెడ్లని వెంటాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
కేసులు పత్రికల్లో.